Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ ప్రసాదం Palathalikalu చూపిస్తున్నాను. వినాయక చవితికే కాదు, ఏదన్నా పండగలప్పుడు ఫంక్షన్లప్పుడు కూడా మాకైతే ఎక్కువగా Palathalikalu చేస్తుంటారు. ఆ Palathalikalu ఈజీగా ఎలా చేసుకోవాలో కరెక్ట్ కొలతలతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి కడిగి మంచినీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీంట్లో జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఇదే బాండీలో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయండి. తర్వాత పాలల్లో వేసినప్పుడు ఎక్కువ టైం పట్టకుండా. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్నాయి కదా, బెల్లం కరిగిపోయి వీటిని పక్కన పెట్టుకొని ఈ బెల్లం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది పాకమేం అవసరం లేదండి, బెల్లం కరిగిపోయి ఒకటి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో ఈ సగ్గుబియ్యం తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. దీంట్లో మనం ఇందాక బెల్లం వేసి మరిగించుకొని పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. తడి బియ్యం పిండి కదండి, ఎక్కువ నీళ్ళేం పట్టవు, అందుకే కొంచెం తీసుకొని, నీళ్ళు కూడా వేడిగా ఉన్నాయి కదా అందుకని నేను గరిటతో తీసుకున్నాను. ఇలా కొంచెం పోసుకొని ముద్దగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయింది చూడండి, ఇలా కొంచెం పొంగొచ్చేసి పాకం కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే బాండీ పెట్టుకొని అర లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం చూడండి ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తాలికలు చేయడానికి రెడీ చేసుకుందాము. ఇవైతే పాల తాలికలు గిద్దలేనండి. సపరేట్గా పాల తాలికలకి కొంచెం పెద్ద సైజులో వచ్చాయి. చక్రాల గిద్దలు లావు హోల్ ఉండేది పెట్టైనా ఒత్తుకోవచ్చు. ఇది తడి బియ్యం పిండి కదా, వాటర్ పీల్ చేసుకొని కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు ఇందాక మనము పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ పోసుకొని మళ్ళీ కొంచెం కలుపుకొని ఈ విధంగా ఈ గిద్దల్లో పెట్టి రెడీ చేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ పాలు ఇలా మీగడ కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. మనం ముందుగానే ఉడికించుకోవడం వల్ల సగ్గుబియ్యం వేసాక ఎక్కువ టైం పట్టకుండా Palathalikalu కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు వెంటనే నేను ఈ Palathalikalu కూడా వేసేస్తున్నాను. ఈ గిద్దల్లో ఈజీగా దిగుతున్నాయండి, బాగుంది. ఒకవేళ ఇవి లేకపోతే మామూలు చక్రాల గిద్దల్లో అయినా ఒక హోల్ ఉండేది తీసుకొని ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి కొంచెం తీసుకొని ఈ విధంగా పాలు కలిపి పలచగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే తీసి పెట్టుకోవాలండి. నేనంటే గిద్దల్లో మిగిలిన పిండిని తీసాను. ఈ తాలికల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ స్పీడ్గా తిప్పకూడదండి, గరిటతో ఫాస్ట్గా తిప్పితే అవి విరిగిపోతాయి. ఇవి ఉడికాయో లేదో చూద్దాము. మనం ఈ విధంగా కట్ చేసినప్పుడు అవి కరెక్ట్గా కట్ అయిపోతే ఉడికినట్లే. ఇప్పుడు దీంట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసి ఒకసారి అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకోవాలి. అలా వడపోసుకుంటే డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది.
బెల్లం పాకం బాగా ఆరిన తర్వాతే వేసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోయినట్లు వచ్చేస్తాయి. తర్వాత దీంట్లో అర టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగానే వేయించుకున్న జీడిపప్పు నెయ్యితో సహా వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా Palathalikalu అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకు ముందు అయితే Palathalikalu చేయడం అంటే అమ్మో చాలా కష్టమేమో అనిపించేది. ఇప్పుడైతే ఇలా గిద్దలు రెడీగా ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.